అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన క్రిప్టో మార్కెట్లో జోష్ నింపింది. బిట్ కాయిన్తో పాటు ఇతర కరెన్సీలు కూడా పై పైకి దూసుకెళ్లాయి. యుఎస్ వ్యూహాత్మక నిల్వల్లో క్రిప్టో కరెన్సీలు, బిట్ కాయిన్తో పాటు ఇతర కరెన్సీలను యాడ్ చేయనున్నట్లు ట్రంప్ వెల్లడించారు. దీంతో బిట్ కాయిన్ ధర ఏకంగా ఇరవై శాతం ర్యాలీ చేసింది. ఇతర క్రిప్టో కరెన్సీలు కూడా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. గతంలో క్రిప్టో నిల్వలపై ప్రచారం జరిగినప్పటికీ ఇందులో ఏ ఏ కరెన్సీలు ఉంటాయనే విషయంపై స్పష్టత లేదు. క్రిప్టోలపై ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేసిన సమయంలో కాయిన్ల పేర్లను ట్రంప్ ప్రస్తావించలేదు. తాజాగా ట్రంప్ పోస్టుతో బిట్ కాయిన్తో పాటు పాపులర్ కరెన్సీలన్నీ ఈ జాబితాలో ఉన్నాయని స్పష్టమైంది. ఐదు క్రిప్టో కరెన్సీలను అమెరికా వ్యూహాత్మక రిజర్వులుగా ఉంచాలనుకుంటున్నట్లు ట్రంప్ సొంత సోషల్ మీడియా ట్రూత్ సోషల్లో ప్రకటించారు. ఈ మేరకు ప్రెసిడెన్షియల్ వర్కింగ్ గ్రూప్లో క్రిప్టో వ్యూహాత్మక రిజర్వులు ఏర్పాటు చేసేలా పనిచేయాలని మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ రిజర్వుల్లో ఎక్స్ఆర్పి, ఎస్ఓఎల్, ఏడిఏ కరెన్సీలను చేర్చాలన్నారు. ఈ తర్వాత గంటన్నరకు బిట్ కాయిన్, ఏథర్లను కూడా చేర్చాలని పోస్ట్ పెట్టారు. ఈ రిజర్వులకు బిట్ కాయిన్ హార్ట్లా ఉంటుందని పేర్కొన్నారు. ట్రంప్ పోస్టు తర్వాత ప్రపంచంలో అతిపెద్ద క్రిప్టో కరెన్సీ బిట్ కాయిన్ ధర ఒక్కరోజే ఇరవై శాతం వృద్ధి చెందింది. ఇతర క్రిప్టో కరెన్సీలు కూడా భారీ ర్యాలీ చేశాయి. ఏథర్ ధర కూడా ఇరవై శాతం పెరిగింది. ఎక్స్ఆర్పి, ఎస్ఓఎల్, ఏడిఏ కరెన్సీలు దూసుకెళ్లాయి. అమెరికా రిజర్వులలో క్రిప్టో కరెన్సీలు కూడా చేర్చడం క్రిప్టో మార్కెట్కు భారీ ఊరటనిచ్చే విషయంగా చెప్పవచ్చు. వాణిజ్య ఉద్రిక్తతల నేపథ్యంలో గత కొద్ది రోజులుగా భారీగా పడిపోయిన క్రిప్టో మార్కెట్కు ట్రంప్ ప్రకటన బిగ్ బూస్ట్ ఇచ్చిందని నిపుణులు చెబుతున్నారు.